Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లున్నారు? మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాము. ముందుగా అందరికీ భోగి అండ్ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ వీడియో కనుమ రోజు వస్తుంది కాబట్టి మూడు కలిపి చెప్పేస్తున్నాను అనమాట. యాక్చువల్ భోగి రోజే తీయగానే అప్లోడ్ చేద్దాం అనుకున్నా, బట్ ఆ రోజు లేట్ అయిపోయింది. నేను ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది ఎందుకు లేట్ అయిందని. పొద్దుగానే లేచినాము. యాక్చువల్ నేను ఆ రోజు ఫైవ్ థర్టీకి లేచిన, మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి మా వారికి టిఫిన్ చేసి అరే పంపించేసి మేము నేను బయటకు వచ్చేసరికి బయట అందరు ముగ్గులు వేస్తారు అనమాట మా ఓనర్ వాళ్ళు. నేనేం హెల్ప్ చేయలేదు ఈసారి, ఎందుకంటే అప్పటికే నాకు ఫుల్ పని ఉండే. నేను పోయి భోగి మంట దగ్గర భోగి కాచుకొని భోగి చుట్టూ కాసేపు ఆడుకొని పిల్లలందరూ వస్తే వాళ్ళతో టైం పాస్ చేసి వీడియోలు తీసుకోవడానికే సరిపోయింది. ఇంకా నేనేం ముగ్గేమీ వేయలేదు. ఫర్ the first time నా లైఫ్లో ఒక నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి నేను ముగ్గులేస్తున్నా. అప్పటి నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు అంటే ఒక ట్వంటీ ఇయర్స్లో ఫర్ the first time నేను ముగ్గేయకుండా ఉండడం సంక్రాంతికి ఎప్పుడు జరగలేదు. ఇది ఒక హిస్టరీయే. ఎందుకంటే ఎప్పుడైనా సరే అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి లేకపోతే మా ఇంటికి పోతుండే, ఎన్నో ఒక దగ్గర నేనే వేసేది ముగ్గు. సో ఈడైనా నేనే ఆడైనా నేనే వేసేది ముగ్గు. సో ఈసారి ఏడికి పోలే, ఇన్నే సిటీలోనే ఉన్నా కదా, అందుకనే ముగ్గు ఏడవేయలేదు. ఈడ కూడా నేను వేసేసరికి మా ఓనర్స్ వేసేసారు అనమాట, అందుకని నేను వేయలేదు. అండ్ అంత హడావిడిగా నేను ఏడికి రెడీ చేస్తున్న పిల్లల్ని అంటే మా వీడియో వేసుకుందామన్నప్పుడు టక్ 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 బయట, అయ్యో రామ. యా పిల్లల్ని ఎక్కడ రెడీ చేస్తున్నా అంటే హడావిడిగా అసలు ఆ రోజు నా షెడ్యూల్ ఎంత బిజీగా ఉండంటే పొద్దున్నే లేచి మా వారు టిఫిన్ వండేసి పిల్లి పిల్లల్ని లేపి పిల్లలకు స్నానాలు పోసి, నేను మా రిలేటివ్స్కి ఒకరికి బాగలేదంటే పిల్లల్ని తీసుకుపోయి మా అక్క వాళ్ళ ఇంట్లో వదిలేసిన, మా బావగారు వాళ్ళ ఇంట్లో వదిలేసి అక్కడ నుంచి నేను మా రిలేటివ్స్ని చూడడానికి హాస్పిటల్ పోయిన ఉంటిని. అక్కడ నేను నాకు త్రీ అయింది. మళ్ళీ ఇంటికి వచ్చి అక్కడ నుంచి పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేసరికి ఫోర్ అయింది. ఈవినింగ్ ఫైవ్ థర్టీలో పిల్లలకు భోగి పళ్ళు వేయాలన్నారనమాట. ఫర్ the first time మా సమీక్ష పుట్టిన నుంచి ఇప్పటి వరకు నేను తనకు ఒక్కసారి కూడా భోగి పళ్ళు వేయలేదు. నాకు తెలియదు అసలు భోగి పళ్ళు పోస్తారని టీవీలో చూడడం తప్ప రియల్గా నేను చూసింది లేదు, ఎవరికి పోసింది లేదు. సో నాకు తెలియదు దాని గురించి. అందుకనే ముందు రోజు పోయి షాపింగ్ చేసుకొని పిల్లలకు కొత్త బట్టలు తీసుకొచ్చిన పోద్దామని ఇంటెన్షన్ తోటి. సో తీసుకొచ్చినాక ఆ రోజు ఈవినింగ్ తెలిసింది నాకు వాళ్ళకి బాగాలేదని మా రిలేటివ్స్కి. సో నెక్స్ట్ డే వెళ్ళి వాళ్ళని హాస్పిటల్లో చూసి నేను ఇంటికి వచ్చేసరికి త్రీ థర్టీ అయింది. హడావిడిగా వచ్చి ఫోర్ ఓ క్లాక్ పిల్లల్ని ఫటాఫటా అసలు ఏమీ రెడీ చేయలేదు, మొహం కడిగేసి డ్రెస్సులు చేంజ్ చేసి కొత్త డ్రెస్సులు వేసుకొని రెడీ చేసి మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. నేను చెప్పినా కదా ఇక్కడ మాకు దగ్గరలో మా చిన్నత్తమ్మ వాళ్ళు ఉంటారని వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. సో వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చినామంటే మా ఇంట్లో కొంచెం ఇరుగ్గా ఉంటుంది ఒకటి, మా వదిన వాళ్ళ పిల్లలు వచ్చిర్రు, మా చిన్నత్తమ్మ వాళ్ళ కూతురు వాళ్ళ పిల్లలు, వాళ్ళ కూతురు కూడా ఇద్దరు వచ్చారు అనమాట, మా ఆడపడుచు. సో వాళ్ళిద్దరు పిల్లలకి ఈ ఇద్దరు పిల్లలకి కలిపి ఒకే దగ్గర పోసేద్దామని అనుకున్నాము. అందుకనే అక్కడికి వెళ్ళినా నేను. ఫుల్ నేనైతే అసలు ఎట్లుండే అంటే ఫుల్ డెకరేషన్ చేసి మంచిగా చేసేద్దామని ఆల్రెడీ ప్రింట్లు కూడా తీసుకొచ్చినా అనమాట. హ్యాపీ భోగివి, కోళ్ళు, ఆవులు ఇవన్నీ ముగ్గులు ఇవన్నీ తీసుకొచ్చిన. బట్ అసలు టైమే లేదు, అప్పటికే ఫోర్ థర్టీ అయిపోతుంది. సో ఫైవ్ థర్టీలో పోయాలి. ఇంకా డెకరేషన్ ఇదంతా అంటే కాదని తెచ్చిన ప్రింట్లన్నీ గోడకు అతికిచ్చేసేసి అక్కడనే ఇంట్లో ఉన్న డోరు కట్టిన పువ్వులు ఉంటే అవి తీసి అక్కడిక్కడ హ్యాంగ్ చేసేసిన. మళ్ళీ పిల్లలు కూడా సహకరించట్లేదు, అసలు పీకేయడము గోల గోల. ఇంకా ఇద్దరు పిల్లలు ఉంటే ఒక రకంగా ఉంటుంది, నలుగురు పిల్లలు ఒక చోట కలిస్తే ఇంకా గోల ఎట్లుంటుంది చెప్పండి. హడావిడిగా ఏదో నామకే వస్తుంది. అసలు ఫస్ట్ టైం ఫస్ట్ టైం కదా పోయడము, సో ఖచ్చితంగా టైంలోనే పోయాలి. టైం అయిపోయిన తర్వాత పోస్తే ఏం యూజ్ ఉంటుంది అన్నట్టుగా ఫటాఫటా నేనైతే ఇట్లా చేస్తున్నా డెకరేషన్. పిల్లలిద్దరికి ముందు రోజే హడావిడిగా పోయి డ్రెస్సులు తెచ్చినుంటేనే సో అవి వేసిన ఇద్దరికి సేమ్ వేసిన. ఎందుకంటే మా నైనిష కొట్లాడుతుంది, అక్కకి ఏ డ్రెస్ వేస్తే అదే ఆమెకు కావాలంటుంది అనమాట. అందుకని ఇద్దరికి same pattern, same colour, same తీసుకొచ్చిన, సైజులో ఒక్కటే డిఫరెంట్ అనమాట. అసలు ఎంత మంచిగా ఉన్నారంటే డ్రెస్లలో, నా దిష్టే తగిలింది ఆ రోజైతే పిల్లలకి. అంత మంచిగా సెట్ అయినాయి వాళ్ళకి మంచిగా. ఎప్పుడైనా లూజ్ అట్లా అవుతుండే, ఈసారి కూడా లూజ్ అయినా నేనే స్టిచెస్ వేసేసిన అనమాట. వాటికి మంచిగా కుదిరినాయి వాళ్ళిద్దరికి. సో ఫస్ట్ టైం కదా, నేను కూడా గూగుల్ చేసిన అనమాట, ఏమేమి కలపాలి రేగిపళ్ళలో అంటే నవధాన్యాలు, రేగిపళ్ళు, పువ్వులు, చెరుకుగడలు, చిల్లర పైసలు, చాక్లెట్లు కూడా కలుపుతారంట. కానీ నేను చాక్లెట్లు బిస్కెట్లు ఏం కలపలేదు, ఎందుకంటే చాక్లెట్ ఇట్లా అవి దిష్టి తీసేసి పోస్తాం కదా, తింటారు పిల్లలు అనే ఉద్దేశంతో. వీరేటి ఏవైనా ఈ రేగిపళ్ళ వాళ్ళకి తెలియదు, చెరుకుగడల పెద్దగా అంత ఇంట్రెస్ట్ ఏం చూపించారు అన్నట్టు ఇవైతే తినరు. ఇంకా చాక్లెట్లు పోస్తే తింటారనేసి చాక్లెట్లు ఏం పోయలేదు, ఇవి మాత్రమే పోసేసి ఇంకా పిల్లలకు clock wise anti clock wise వాళ్ళ తల చుట్టూ తిప్పి తల మీద పోస్తారనమాట. ఫస్ట్ మా అత్తమ్మను మామయ్యని ఇద్దరిని వేయమన్నాం, ఎందుకంటే పెద్దోళ్ళు వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి పెద్దల ఆశీర్వాదం పిల్లలకు ముఖ్యం అనేసి ఫస్ట్ వాళ్ళిద్దరిని వేయమన్నాము. వాళ్ళు పోసిన తర్వాత ఇక్కడ మా వదిన వస్తుంది పిల్లలందరికీ. సో బిహైండ్ this అంటే అసలు ఎందుకు పోస్తారు దీన్ని అని నేను సెర్చ్ చేసినప్పుడు నాకు తెలిసింది. అండ్ నేను ఎందుకు డిసైడ్ అయినా పిల్లలకు పోద్దామంటే, ఇది పిల్లలకు దిష్టి పోవడానికే పోస్తారంట. సో ఇంత మంచి దిష్టి వేయడానికి ఇంత మంచి ప్రాసెస్ ఉన్నప్పుడు మనం ఎందుకు చేయొద్దు? అండ్ ఇది వంశపారంపర్యంగా వస్తేనే చేయాలి, మనకు ఉంటేనే చేయాలని అట్లా రూల్ ఏం లేదంటే ఎవరైనా పోసుకోవచ్చు. అండ్ కొందరేమో పదకొండేళ్ళలోపు పిల్లలకు పోయాలి అన్నారు, కొందరేమో ఐదేళ్ళలోపు పిల్లలకు పోయాలన్నారు. సో అట్లయినా పోసుకోవచ్చు, ఇట్లయినా పోసుకోవచ్చు. ఇంకా మా పిల్లలకు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ కాలేదు కదా అనేసి ఇంకా సేమ్ మా మా ఇద్దరు అల్లుళ్ళు అండ్ మా ఇద్దరు బిడ్డలు, వీళ్ళు అందరు ఐదేళ్ల లోపే పిల్లలు ఉన్నారు. సో ఫస్ట్ టైం ఆమె పోయడం కూడా ఫస్ట్ టైం అంట, ఇప్పుడే పోసింది, ఎప్పుడు పోయలేదు. సో నేను కూడా ఫస్ట్ టైము. సో ఇద్దరం కలిపి ఒక చోట పోద్దామని డిసైడ్ అయ్యి ఇద్దరం కలిపి ఒకటే చోట పోసేసినాం పిల్లలకి. అండ్ ఇట్లా పిల్లలకు పోయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి మనకు ఒక సాంప్రదాయంగా ఉంటుంది, పిల్లలకు మన కల్చర్ నేర్పించినట్టు ఉంటుంది ఒకటి. అండ్ ఇంకొకటి సైంటిఫిక్గా కూడా పిల్లలకి ఇది చలికాలం కదా, ఈ రేగుపళ్ళలో వీటన్నిట్లలో విటమిన్ సి ఎక్కువ ఉంటుందంట. అవి వేయడం వల్ల పిల్లలకు విటమిన్ సి వస్తుంది అనేసి. అండ్ ఇంకొకటి మనకు పురాణాలు ఏం చెప్తాయంటే ఇట్లా పిల్లలకి తల మీద ఈ రేగి పండ్లు, చెరుకు గడలు, డబ్బులు వేయడం వల్ల వాళ్ళ బ్రహ్మరంధ్రం అనేది యాక్టివ్ అవుతుందంట, తల మీద ఉన్న బ్రహ్మరంధ్రం అనేది. సో అందుకనేసి ఇట్లా పోస్తారు పిల్లలకి. అండ్ పూర్వకాలంలో శ్రీ మహావిష్ణువు బదరికావనంలో తపస్సు చేస్తుండగా దేవతలందరూ కలిసి ఆయన మీద ఈ రేగి పళ్ళు కురిపించిర్రని, అట్లా చేస్తే మనం కూడా పిల్లల మీద అట్లా రేగి పళ్ళు పోస్తే పిల్లలకు కూడా సకల దేవతల ఆశీర్వాదం దక్కుతుందని అందుకే ఇట్లా చేస్తారంట. అంటే పిల్లలకు రేగిపళ్ళు పోసే ఈ సాంప్రదాయం వచ్చిందంట. నలుగురు పిల్లలకు మంచిగా భోగిపళ్ళు పోసి ఆశీర్వదించి ఇంకా లాస్ట్ హారతి ఇవ్వడము. హారతి ఇచ్చి ఇంకా వాళ్ళకి దిష్టి అంతా పోయింది కదా, ఒకసారి హారతి ఇచ్చేస్తే ఇంకా కంప్లీట్ అయిపోతుంది ఈ ప్రాసెస్. తర్వాత ఏదో స్వీటో ఏదైనా ఏదైనా తినిపించచ్చు అంట. మేమేం స్వీట్ తినిపించలేదు, బిస్కెట్స్ ఇస్తే పిల్లలు అవే తిన్నారు. అండ్ వేరే గల్లీలో ఉండే పిల్లల్ని ఎవరినైనా వీళ్ళతో ఆడుకునే పిల్లల్ని పిలిచి ఈ కింద పడ్డ రేగి పండ్లన్నీ వాళ్ళని ఏరుకోమని చెప్పాలంట. మాకైతే తెలీదు ఆ థింగ్, తెలిసి ఉంటే పిలిచే వాళ్ళం కావచ్చు ఎవరినైనా. బట్ స్టిల్ నాకెందుకో ఆ ప్రాసెస్ నచ్చలేదు. వీళ్ళ పైనుంచి దిష్టి తీసేసిన పళ్ళు వేరే పిల్లలు తింటే వాళ్ళ ఈ దిష్టి అంతా వాళ్ళకి పోతుంది కదా, అదేందో నాకు అర్థం కాలేదు. బట్ అట్లా చేస్తారంట. ఇంకా భోగిపళ్ళు పోసేసిన తర్వాత అక్కడ కాసేపు ఉండి ఇంకా ఇంటికి వచ్చేసినాము. రాగానే కొత్త డ్రెస్సులు వేసుకోరు కదా, ఇట్లా భోగిపళ్ళు వేసుకో పోసుకోరని మా ఓనరానికి చెప్పడానికని పైకి పోయినాము. ఆంటీకి కూడా డ్రెస్సులు బాగా నచ్చినాయి, కలర్ఫుల్గా ఉన్నాయి అన్నమాట డ్రెస్సులు. సో ఇట్లా మా పిల్లలకైతే ఫర్ the first time Bhogi పళ్ళు పోసుకున్నాం మేము. మీరు కూడా ఎవరైనా ఇట్లా పోసుకుర్రా లేదా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So that's it for the video. Bye.